iBomma పోలీసులకు తీవ్రమైన వార్నింగ్ ఇచ్చింది అనే వార్త ఇప్పుడు వైరల్ అవుతుంది. iBomma అంటే అందరికీ తెలుసు. అదేంటంటే ఒక పైరేటెడ్ సినిమాల సైటు. అందులో క్వాలిటీ ఫిల్మ్స్ తెలుగు, మిగతా భాషలు అంటే కన్నడ, తమిళ, మలయాళం, హిందీ ఈ భాషల సినిమాలన్నీ ఐబొమ్మలో వచ్చేస్తాయి. iBomma అనేది ఎంత పాపులర్ అంటే చిన్న మారుమూల పల్లెల్లో కూడా ఐబొమ్మలో సినిమా చూశానని చెప్తూ ఉంటారు. అంతగా పాపులర్ అయింది. ఎందుకంటే స్పీడ్గా ఉండడం, క్వాలిటీ సినిమాలు ఉండడం, ఇమీడియట్గా సినిమాలు పెట్టేయడం, ఇది iBomma ప్రత్యేకత. మామూలుగా అయితే ఈ మధ్యకాలంలో నిన్న నేను దీని మీద సపరేట్గా స్టోరీ చేశాను. పైరసీ అనేది సినిమా ఇండస్ట్రీకి పెద్ద ప్రమాదంగా మారింది. దాదాపు 22,000 కోట్ల నష్టం పైరసీ వల్ల సినిమా ఇండస్ట్రీకి వచ్చిందని మొన్న సివి ఆనంద్, ఆయన మొన్నటి వరకు హైదరాబాద్ కమిషనర్గా ఉన్నారు, ఆయన మీటింగ్లో చెప్పారు. ఒక్క తెలుగు ఇండస్ట్రీకి 3,700 కోట్ల నష్టం పైరసీ వల్ల వచ్చిందనేది. సో ఈ పైరసీలో భాగంగా చాలా iBomma మెయిన్ హెడ్ అయితే ఉన్నారో అతన్ని కూడా మేము త్వరలోనే పట్టుకుంటామని సివి ఆనంద్ అనౌన్స్ చేశారు. దానికి ప్రతిస్పందనగా iBomma ఒక ప్రకటన రిలీజ్ చేసినట్టుగా మీడియాలో వార్తలు వచ్చాయి. ఆ ప్రకటనలో ఏముందనేది ముందుగా మనం చూస్తే, ఆ ప్రకటనలో ఏముందంటే, మా జోలికి మీరు వస్తే మేము ప్రతీకారం తీర్చుకుంటాం. మా దగ్గర 5 కోట్ల మంది వివరాలు ఉన్నాయి, వినియోగదారుల వివరాలు ఉన్నాయి, దానంతా మేము బయట పెట్టేస్తాం. 5 కోట్ల ఫోన్ నెంబర్లు ఓపెన్గా పెట్టేస్తాము. అట్లాగే పోలీసుల వ్యవహారం కూడా మాకు తెలుసు, దీన్ని బయట పెడతాము అనేది ఫస్ట్ వార్నింగ్. రెండవది ఏంటంటే, వాళ్ళు చెప్తున్నది వాళ్ళ iBomma అనే ఒక పైరేటెడ్ వెబ్సైట్ని నడపడంలో వాళ్ళ వైపు నుంచి డిఫెండ్ చేసుకునే ఒక ఇది ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నది ఏమంటే, హీరోలు అసలు ఇంత రెమ్యునరేషన్ ఎందుకు తీసుకోవాలి, హీరోలు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బడ్జెట్ పెరుగుతుంది. ఈ బడ్జెట్ని రాబట్టుకోవడం కోసం టికెట్ రేట్లు అబ్నార్మల్గా పెంచేస్తున్నారు. అందువల్ల మాలాంటి వాళ్ళు వాళ్ళకి ఉపయోగపడుతున్నాం. టికెట్ రేట్లు ఎక్కువ పెట్టి థియేటర్లో చూడలేని వాళ్ళకి మేము ఉపయోగపడుతున్నాము. అంటే సిగరెట్ స్మోకింగ్ బదులుగా ఈ సిగరెట్ ఎలాగైతే వచ్చిందో అలాగా ఈ రేట్లు ఎక్కువ ఉండడం వల్ల మేము ఒక ఈ సిగరెట్ లాగా పనికొస్తున్నాం అనేది ఫస్ట్ లాజిక్. రెండో లాజిక్ ఏంటంటే, కార్మికులకు మీరు సినిమా ఇండస్ట్రీకి దెబ్బ తగలడం వల్ల కార్మికులు పొట్టగొడుతున్నారని మమ్మల్ని అంటారు. అలా ఏమి మీరు అనకండి. వీళ్ళు ఇచ్చే తక్కువ జీతాలు, వేరే ఏ పని చేసుకున్నా కూలికి పోయినా కూడా అంతకంటే ఎక్కువే సంపాదిస్తారు, కాబట్టి మీరు ఆ లాజిక్ తీసుకురావద్దండి అనేది అన్నారు. అలాగే విదేశాల్లో కావాలనే వెళ్ళి షూటింగ్లు చేసి వీళ్ళు విదేశాలకి డబ్బులు పారబోస్తున్నారు, అదేదో మన దేశంలోనే చేయొచ్చు కదా అనేది ఇంకొక లాజిక్. ఓవరాల్గా వాళ్ళ లాజిక్లు ఏంటంటే సినిమా టికెట్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందుబాటులో లేవు, మిడిల్ క్లాస్కి కానీ పూర్కి కానీ అందుబాటులో లేవు కాబట్టి మేమున్నాము అనేది వాళ్ళ లాజిక్. తర్వాత మమ్మల్ని మీరేమీ చేయలేరు, చావుకు భయపడని వాడు ఇంకా చావుకి సిద్ధమైన వాడు దేనికి భయపడ్డు అనేది ఒక వార్నింగ్ అనిపిస్తుంది. అంటే వాళ్ళు చేసేది నిజానికి ఇల్లీగల్ పని, కానీ మోరల్గా వాళ్ళని వాళ్ళు ఒక హీరాయిక్గా ప్రొజెక్ట్ చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మేము ప్రజలకు మంచి చేస్తున్నాం, మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు, మేము అన్నిటికి తెగించే ఈ పని చేస్తున్నాం అన్న ఒక యాంగిల్లో వాళ్ళు మాట్లాడుతున్నట్టు కనపడింది. కాకపోతే ఏంటంటే ఈ ప్రకటన ఇప్పుడు వచ్చింది కాదు, 2 నెలలకు ముందు వచ్చిన ప్రకటన, దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తున్నారు అనేది కూడా వినిపిస్తుంది. ఆల్రెడీ సివి ఆనంద్ ఏంటంటే చాలామంది ఒక 20 మంది వరకు ఈ పైరసీ పాల్పడుతున్న వాళ్ళని అరెస్టులు చేశారు. అందులో iBommaకు సంబంధించి కూడా నలుగురిని మేము పట్టుకున్నాం, హెడ్ని కూడా పట్టుకుంటామని చెబుతున్నారు. మేబీ ఆ హెడ్ విదేశాల్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది మాట్లాడే పద్ధతి అదంతా. ప్రస్తుతానికైతే iBommaని బ్లాక్ చేయగలిగారు పోలీసులు. కాకపోతే ఏంటంటే ఈ మొత్తం అసలు పైరసీని ఎలా అర్థం చేసుకోవాలి, iBomma చెప్పిన పాయింట్లో వ్యాలిడ్ పాయింట్లు ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా iBomma చెప్పిన దాంట్లో వ్యాలిడ్ పాయింట్స్ ఉన్నాయి. అదేంటంటే హీరో రెమ్యునరేషన్లు ఎక్కువ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లేటెస్ట్గా వచ్చిన they call him OG సినిమాకి పవన్ కళ్యాణ్కి 100 కోట్లు, మొత్తం బడ్జెట్ 250 కోట్లు. ఇక సుజిత్ మిగతా ఆర్టిస్టులు అంతా వీళ్ళకే మేజర్ రెమ్యునరేషన్లు వెళ్ళిపోతాయి. కార్మికులకి తక్కువే ఉంటుంది, ప్రొడక్షన్ మీద ఖర్చు తక్కువే ఉంటుంది. హీరోలకి, టెక్నీషియన్లకి, మిగతా ఆర్టిస్టులకి మేజర్ రెమ్యునరేషన్ వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే బడ్జెట్ పెరిగిపోతుంది. బడ్జెట్ పెరిగిపోవడం వల్ల గవర్నమెంట్లన్నీ వీళ్ళు పట్టుకొని గవర్నమెంట్ల సహకారంతో రేట్లు పెట్టుకోవడం. ప్రీమియర్లకి 1000 రూపాయలు పెట్టారు, ఇక్కడ 800 పెట్టారు. దాని తర్వాత మల్టీప్లెక్స్లకి 150 పెట్టారు, 450, ట్యాక్స్లు అన్నీ కలుపుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది. సో మినిమం టికెట్ 500, ట్రావెల్ అక్కడ పోతే కాఫీ తాగన్నా లేకపోతే ఏదైనా పాప్కార్న్ తిన్నా అక్కడ ఒక 500. సో ఇలాగా ఒక మనిషికే 1500 2000 అయిపోతుంది. ఒక ఫ్యామిలీ పోవాలంటే 5-6 వేలు అయిపోతుంది మల్టీప్లెక్స్లోకి వెళ్ళి చూసి రావాలంటే. సో ఇది బర్డెన్ అయిపోతుంది. కాకపోతే వీళ్ళ లాజిక్ ఏంటంటే వేరేవి కొనాలనుకుంటే ఇవన్నీ బార్గెయిన్ చేస్తారా, మీకు నచ్చితే కొంటారు లేదా లేదు, మీరు సినిమా చూడాలనుకుంటే చూడండి, లేదంటే ఆఫీస్ కొండి, మేమే మిమ్మల్ని బలవంతం చేయలేదు కదా అనేది వీళ్ళు అంటారు. కానీ ఒక హైప్ క్రియేట్ చేసి ఫస్ట్ చూడకపోతే మిస్ అవుతున్నామని ఫోమో అంటారు, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటారు. ఆ ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ని ఒకటి క్రియేట్ చేసి మేజర్గా అభిమానుల దగ్గర నుంచే డబ్బులు లాగేసే కార్యక్రమం హీరోలు చేస్తున్నారు. ఇదైతే డిస్కస్ చేసుకోవాల్సిందే. ప్రొడ్యూసర్లు కూడా ఇప్పుడు దీంట్లో డైలమాలో పడ్డారు. ఎందుకంటే ఇంతకుముందు ఓటీటీకి డబ్బులు బాగా వచ్చేవి. ఆ ఓటీటీ డబ్బుల్ని హీరో రెమ్యునరేషన్కి ఇస్తే సరిపోయేది వాళ్ళకి. ఇవాళ అది లేదు. కాబట్టి ఈ సమస్య అనేది ఆటోమేటిక్గా మార్కెటే డిసైడ్ చేస్తుంది కాబట్టి అది ప్రాబ్లం లేకుండా పోతుంది. అయితే పైరసీ లాజిక్, వాళ్ళు చెప్పే లాజిక్, సిగరెట్ ఈ సిగరెట్ అనే లాజిక్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఈ టొరెంట్ సైట్లు, నేను టొరెంట్ సైట్లు అనేవి నాకు పర్సనల్గా ఒక 20 ఇయర్స్ నుంచి తెలుసు. టొరెంట్ సైట్లు అనేది ఏంటంటే ఇది ఒక రకమైన కమ్యూనిటీ లాంటిది, యూజర్స్ కమ్యూనిటీ లాంటిది. దీన్ని ఒకరెవరో ఆర్గనైజ్ చేస్తారు. అంటే మనం ఒక సినిమా డౌన్లోడ్ చేసుకుంటుంటే అది బిట్లు బిట్లు బిట్లుగా డౌన్లోడ్ అవుతుంది. అంత అయినాక అది ఒక దగ్గరికి ఆర్గనైజ్ చేస్తుంది. సో ఈ బిట్లు డౌన్లోడ్ అవుతున్నది, డౌన్లోడ్ అవుతుంటే ఒక పక్క మందే మళ్ళీ అప్లోడ్ కూడా అవుతుంటుంది. దీన్నే సీడర్స్ అండ్ లీచర్స్ అంటారు. సీడర్స్ అంటే మనకి ఇస్తున్న వాళ్ళు, లీచర్స్ అంటే మన దగ్గర నుంచి తీసుకుంటున్న వాళ్ళు. ఇలాగా ఈ సినిమాలు కానీ లేకపోతే బుక్స్ కానీ ఇవన్నీ వెళ్తుంటాయి. బుక్స్ కూడా ఇదే లాజిక్ అనమాట. ఇప్పుడు దాదాపు లిబ్జన్ అనే ఒక సైట్ ఉంది. అది ఇప్పుడు ప్రజెంట్ బ్యాన్ అయింది. దాన్ని అన్నా సార్కైవ్ పేరుతో మళ్ళీ పెట్టారు వేరే. దాంట్లో ఒక 10 కోట్ల వరకు పుస్తకాలు ఉన్నాయన్నమాట. అట్లాగే 8 కోట్ల పైన ఆర్టికల్స్ ఉన్నాయి. అంటే ఒక ఆర్టికల్ కొనాలంటే $30-40 పెట్టాలి, కానీ దీంట్లో దొరుకుతుంది అనమాట. పుస్తకాలు దొరకందంటూ లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే కొత్తగా పబ్లిష్ చేసే బుక్స్ మీద ప్రభావం పడుతుంది. బుక్ ఇండస్ట్రీ ఇదే పరిస్థితి, సినిమా ఇండస్ట్రీ కూడా ఇదే పరిస్థితి. అయితే మంచి అంటే సినిమా చూడాలి, క్వాలిటీ చూడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా థియేటర్కే వెళ్తారు, ఇది చూడరు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే హెచ్డి ప్రింట్లు కూడా పెడుతున్నారు. నిన్న ఆనంద్ 2 రకాలుగా పైరసీ జరుగుతుందని చెప్పాడు. ఒకటేమో థియేటర్లోకి వెళ్ళి జోబీలో కానీ లేకపోతే పాప్కార్న్ తింటున్నట్టు పాప్కార్న్లో కానీ కెమెరా సెల్ ఫోన్ పెట్టేసుకొని దాంట్లో పైరేట్ ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు, ఇది ఇంటర్నేషనల్ మాఫియా అనమాట. వాళ్ళు వీళ్ళకి ఒక యాప్ ఇస్తారు. ఆ యాప్ దాంట్లో వేసుకుంటే కెమెరా ఆఫ్ అయినా కూడా అది రికార్డ్ చేస్తుంది. కెమెరా స్విచ్ ఆఫ్ అయినా కూడా, సారీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా కూడా ఈ యాప్ రికార్డ్ చేసేస్తుంది అనమాట. అట్లాగే ఫ్లాష్ అవసరం లేదు, అటువంటి యాప్ ఉంది. సో జోబులో పెట్టుకొని వాళ్ళు మంచి ప్లేస్లో కూర్చొని సినిమాని రికార్డ్ చేస్తారు. That is one thing. ఇది కెమెరా ప్రింట్ అంటారు. అంటే సినిమాలో సౌండ్లు, సినిమా థియేటర్లో సౌండ్లు, కేకలు, రియాక్షన్స్ కూడా దాంట్లో రికార్డ్ అయిపోతాయి. ఇది కెమెరా ప్రింట్. రెండోది ఏంటంటే సర్వీస్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఇప్పుడు క్యూబ్, యూఎఫ్ఓ ఇలాంటివి వచ్చేసాయి కదా డిజిటల్ ప్రొవైడర్స్, వీళ్ళ సర్వర్ల నుంచి హ్యాక్ చేసి సినిమాల్ని కాపీ చేస్తారనమాట. ఇది సెకండ్ మెథడ్. అందువల్ల మనకు క్వాలిటీ సినిమాలు వస్తాయి.
ఇక మూడో మెథడ్ కూడా ఉంది. మూడో మెథడ్ ఏంటంటే ఓటీటీలో పెట్టగానే సేమ్ క్వాలిటీ సినిమాని డౌన్లోడ్ చేయొచ్చు. దీనికి ఏంటంటే స్క్రీన్ క్యాప్చర్, వీడియో క్యాప్చర్ సాఫ్ట్వేర్లు ఉంటాయి. ఈ స్క్రీన్ క్యాప్చర్ సాఫ్ట్వేర్ కానీ మనం ఇన్స్టాల్ చేసుకుంటే మన సిస్టంలో అది స్క్రీన్ మీద ప్లే అయితే దాన్ని క్యాప్చర్ చేసేస్తుంది, మళ్ళీ దాన్ని ఎడిట్ కూడా చేసుకోవచ్చు, ఇది వస్తుంది. వీళ్ళకి ఏంటి లాభం అంటే బేసిక్గా betting apps, online gambling apps అనేవి దీంట్లో ప్రధానంగా యాడ్లు ఇస్తారనమాట. అట్లాగే యూజర్ డేటాని వాడు దొంగిలిస్తారు. ఎందుకంటే ఇవాళ 60-70% పీపుల్ ఫోన్లలో సినిమాలుగా చూస్తున్నారన్నమాట. అందువల్ల మన ఫోన్లో నుంచి ఈ యాప్ ఏం చేస్తుందంటే వాళ్ళ యాప్ డేటానంతా లాగేసుకుంటుంది. ఈ డేటా లాగేసుకొని ఆ డేటాని, మన పర్సనల్ డేటాని వాళ్ళు అమ్ముకుంటారు వేరే వాళ్ళకి. సో ఇలాగా ఈ రెండు రకాలుగా వాళ్ళకి యాడ్ రెవెన్యూ అండ్ మన డేటాని అమ్ముకోవడం ద్వారా వచ్చే రెవెన్యూ వస్తుంది. ఈ నేపథ్యంలో నాకు తెలిసి అంటే iBomma వార్నింగ్ ఇచ్చింది కదా, ఈ వార్నింగ్ని ఏం చేయబోతున్నా అంటే పట్టుకోవచ్చేమో కానీ అతన్ని ఫైనల్గా పైరసీని అయితే ఎప్పటికీ ఆపలేరు అనేది నాకున్న అనుభవం నుంచి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ ఆపామంటున్నారు. నిన్ననే ఇడ్లీ కొట్టు, తమిళ్లో ఇడ్లీ కడై, అది పెట్టేశారు నిన్ననే. ఈరోజు కాంతారా ఈవినింగ్ అంతా వచ్చేస్తుంది చూడండి మీరు. కాబట్టి దీన్ని ఆపలేరు, ఏదో ఒక సైట్లో వచ్చేస్తూనే ఉంటాయన్నమాట. ఇప్పుడు బుక్కులు కూడా.